మిత్రులారా నమస్తే. చాలా రోజులైంది కదా నేను కనిపించి. నాన్నగారి మరణం, కుటుంబంలో కొన్ని సమస్యలు, అనారోగ్యాలు, నా యాత్రలు, సో ఈ కారణంగా చాలా అంతరాయం వచ్చింది. ఈ మధ్య బ్రిడ్జ్ కింద ఎంతో వాటర్ ప్రవహించింది అన్నట్టు ఎన్నో విషయాలు ముఖ్యమైనవి, నాకు ఇంట్రెస్ట్ ఉన్నవి వెళ్ళిపోయాయి. సో ఇక ఈ గెటప్తో కొంతకాలం మీకు నేను కనిపిస్తాను. నిన్న వార్తాపత్రికలో చూసినటువంటి ఒక విషయం నన్ను బాగా ఆకర్షించింది ఏమిటంటే, శ్రీలంకలో జరిగినటువంటి జనరల్ ఎలక్షన్స్. బహుశా ఆ జనరల్ ఎలక్షన్స్, ఆ ఫలితాలు ఇవన్నీ కూడా మీరు చూసే ఉంటారు. చూసిన తర్వాత చాలామందికి నాలాగే కొన్ని అభిప్రాయాలు, కొన్ని ఆలోచనలు వచ్చే ఉంటాయి. సో నా ఆలోచనలు, నా అభిప్రాయాలు కూడా మీతో షేర్ చేసుకోవడానికి లాస్ట్ సెప్టెంబర్లోనే అక్కడ శ్రీలంకలో ప్రెసిడెన్షియల్ ఎలక్షన్ జరిగినప్పుడు ఒక ఎక్స్ట్రీమిస్ట్ మావోయిస్ట్ పార్టీ, ఇక్కడ మన మావోయిస్ట్ పార్టీ లాంటిదే, అక్కడ ఎక్స్ట్రీమిస్ట్ పార్టీ నుంచి వచ్చినటువంటి Anura kumara Dissanayake ఉన్నాడు కదా, ఆయన ఎంతోమందితో వివిధ రకాల భావజాలాలు ఉన్నటువంటి గ్రూపులతో ఐక్య సంఘటన కట్టి అధికారంలోకి వచ్చాడు. అంటే హింసే మార్గంగా, హింసా మార్గాన్ని ఎంచుకొని హింస ద్వారానే దోపిడీ రాజ్యాన్ని కూలద్రోసి సమసమాజాన్ని స్థాపించగలం అనేటటువంటి భావజాలంతో ఉన్నటువంటి పార్టీ నుండి వచ్చినటువంటి వ్యక్తి ఆ హింసా మార్గం సరైనది కాదు, ఆ మార్గంతో వెళితే మనం దేశంలో మనం అనుకున్నట్టు ఒక స్వాప్నిక ప్రపంచాన్ని నిర్మించడం సాధ్యం కాదు అని తేల్చుకొని పార్టీతో విభేదించినా సరే పార్టీ వాళ్ళను ఒప్పించి బయటకు వచ్చి కొంచెం భావసారూప్యత ఉన్నటువంటి అనేక అనేక గ్రూపులు, పార్టీలు, సంఘాలు అందరినీ ఏకం చేసి ఆయన ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాడు కదా సెప్టెంబర్లో. అప్పుడు నేను వీడియో చేశాను. ఇప్పుడు శ్రీలంకలో జనరల్ ఎలక్షన్స్ జరిగాయి. మనకు తెలుసు శ్రీలంకలో అతలాకుతలమైపోయింది. అక్కడ రాజకీయ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ అంతా కూడా చిన్నాభిన్నం అయిపోయినటువంటి సందర్భంలో రాజపక్షాన్ని కూలద్రోసి ప్రజలు రాజమహల్ని కూడా ఆక్రమించుకున్నటువంటి వీడియోలు చూసాం. అట్లాంటి నేపథ్యం, అలాంటి నేపథ్యం మిత్రులారా, అప్పుడు కాదు ఇప్పుడు కాదు, నేను ఎప్పుడు ఒకటే చెప్తున్నాను, ఆర్థిక పరమైనటువంటి విషయం మీదే ప్రజలందరూ కూడా సమైక్యంగా తిరుగుబాటు చేసేటటువంటి అవకాశం ఉంది తప్పనిసరిగా. ఆకలి, కడుపు బాధ ఇదే ముఖ్యం. దేవుడు కాదు, గుడి కాదు, మతం కాదు, ఇంకేది కాదు. కడుపు దహించుకుపోయేటటువంటి స్థితి ఉందే, ఆర్థిక అల్లకల్లోల పరిస్థితి ఉందే, అది ఏకం చేస్తుంది. సో ఆ స్థితిని అక్కడ కమ్యూనిస్టు పార్టీలు పట్టుకున్నాయి. ఇప్పుడు జరిగిన జనరల్ ఎలక్షన్స్లో రెండు వందల ఇరవై ఐదు సీట్లుంటే అందులో నూట యాభై తొమ్మిది సీట్లు ఎన్పిపికి, అంటే అధికార కూటమి ఏదైతే ఉందో ఎన్పిపి, National people's power అనేటటువంటిది, దానికి వచ్చింది నూట యాభై తొమ్మిది, అత్యధిక మెజారిటీ. అంటే ఇందులో నేను ఇక్కడ వివరాల జోలికి నేను పోను, ఎందుకంటే ఆల్రెడీ వివరాలు మీరు చూసే ఉంటారు. విచిత్రకరమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఒక ఎక్స్ట్రీమిస్ట్ పార్టీ నుంచి వచ్చినటువంటి నాయకుడు లౌకిక భావాలు, సామ్యవాద భావాలు, సోషలిస్టు భావాలు, ప్రజాస్వామిక భావాలు ఉన్నటువంటి వాళ్లే కాకుండా విద్యావంతులు, ఎన్నెన్నో స్వతంత్ర ఆర్గనైజేషన్స్ నిర్వహించేటటువంటి వాళ్ళు అందరినీ కూడా ఏకం చేశాడు. అది Anura kumara Dissanayake చేసినటువంటి అతి గొప్ప చారిత్రకమైనటువంటి విషయంగా మనం గుర్తించాలి, ప్రతి దేశం కూడా గుర్తించాలి. అప్పుడు కూడా చెప్పాను నేను ఇదే విషయాన్ని. సో ఇప్పుడు ఈ జనరల్ ఎలక్షన్స్లో నిజంగా ప్రజలందరూ కూడా వీళ్ళ ఐక్య సంఘటనకి మద్దతు ఇస్తారా, ఎక్కువ ఓట్లు వస్తాయా, ఎక్కువ సీట్లు వస్తాయా, వీళ్ళకే అధికారం కట్టబెడతారా అని చూస్తే ఇంకా సెప్టెంబర్లో జరిగిన ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ కంటే కూడా ఎక్కువగా ఆశ్చర్యకరమైనది ఏమిటయ్యా అంటే నార్త్ అండ్ ఈస్ట్ అక్కడ శ్రీలంకలో మైనారిటీస్ డామినేటెడ్ ఏరియాస్ అన్నమాట. అక్కడ చూడండి, అక్కడ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్ జరిగినప్పుడు అప్పుడు కూడా వాళ్ళు మైనారిటీస్ అంటే ముస్లిం మైనారిటీస్, తమిళ మైనారిటీస్ వీళ్ళందరూ కూడా ఈ ఎన్పిపికి అనుకూలంగా ఓటు చేయలేదట. కానీ ఈసారి అక్కడ కూడా ఘన విజయాలు నమోదు చేసుకుంది ఈ అధికార ఎన్పిపి. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి పరిణామం. ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి పరిణామం ఏమిటంటే జాఫ్నాలో తమిళ డామినేటెడ్ ఏరియాలో అక్కడ ఆరు సీట్లలో మూడు సీట్లు వీళ్ళు సాధించారు ఎన్పిపి. ఇది ఫస్ట్ టైం ఒక అధికార పార్టీ, నేషనల్ లెవెల్ అధికార పార్టీ అక్కడ తమిళుల మనో మనస్సుల్ని, హృదయాల్ని గెలుచుకోవడం అనేటటువంటి చూడండి, అక్కడ ఆ మొత్తం దేశమంతా కూడా ఏం కోరుకుంటుంది? స్థిరత్వాన్ని కోరుకుంటుంది, రాజకీయ స్థిరత్వాన్ని కోరుకుంటుంది, ఆర్థిక అభివృద్ధిని స్థిరత్వాన్ని కోరుకుంటుంది. ప్రజలందరూ కూడా ఇది కోరుకుంటున్నారు. కాబట్టి వచ్చినటువంటి నాయకుడు కమ్యూనిస్టా, సోషలిస్టా, ఈ యాక్టివిస్టా ఎవరని కాదు, కొన్ని ఆదర్శ భావాలు ఉన్నటువంటి యువకుడు వచ్చాడు కాబట్టి ముందుకి అతనికి ఇచ్చాడు. మిత్రులా, ఈ సందర్భంగా ఇక్కడ నేను శ్రీలంక గురించి చెప్పడం అనేటటువంటిది ఈ వీడియో ఉద్దేశం కాదు. అసలు ఉద్దేశం ఏమిటయ్యా అంటే, ఇక్కడ శ్రీలంక పరిణామాలు చూసి లేదా నేపాల్లో పరిణామాలు చూసి, ఆహా అక్కడ కమ్యూనిస్టులు వచ్చారు, ఇక్కడ సోషలిస్టులు అధికారంలోకి వచ్చారు, సామ్రాజ్యవాదం పడగ విప్పినటువంటి దేశంలోనే సోషలిస్టులు అధికారంలోకి వచ్చారు, ఇట్లా ఎన్నెన్నో విషయాలు మనం చెప్పుకుంటూ ఉంటాము. మరి మన దేశంలో మాత్రం democratic forces, socialist forces, communist forces, secular forces అనేక రకాల గ్రూపులుగా పార్టీలుగా చీలి చీలి చీలిపోయి ఉన్నారు కదా. వీళ్ళందరూ కూడా ఒక కామన్ ఎజెండాతో ఎందుకు కలవకూడదు? శ్రీలంకను చూసి ఎందుకు బుద్ధి తెచ్చుకోకూడదు? ఏ అంటే మాకు బుద్ధి చెప్పే అంతటి వాడివా నువ్వు అంటే, అయిన వాళ్ళకే బుద్ధి చెప్తాం, పరాయి వాళ్ళకి శత్రువులకు కాదు. గురజాడ అప్పారావు గారు కాంగ్రెస్ పార్టీని ఎందుకు తిడతావని ఒకరు అడిగితే, బ్రిటిష్ వాడిని తిట్టే ఉపయోగం ఏంటి, బ్రిటిష్ వాడిని పారద్రోలడానికి పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో లోపాలు ఏమైనా ఉంటే చెబితే అది ఉపయోగం కదా అని అన్నాడు. అలాగా నేను అనేది ఏమిటంటే, అంటే కనీసం ఇరుగు పొరుగు దేశాల్లో జరుగుతున్నటువంటి ఈ రాజకీయ పరిణామాలను చూసి అయినా సరే ఇక్కడ తమ మధ్య ఉన్నటువంటి ఆ భేదాభిప్రాయాలన్నింటినీ కూడా తుడిచివేసి పక్కన పెట్టి తాత్కాలికంగానైనా సరే, శాశ్వతంగానే పెట్టాలి, తాత్కాలికంగానైనా సరే ఒక కామన్ ప్లాట్ఫామ్ మీదకి రావాలి. ప్రతి దేశానికి ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. మన దేశానికి ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల రీత్యా అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది కులం కాబట్టి కులాన్ని పరిగణనలోకి తీసుకోవాలి, రాజ్యాంగాన్ని పరిగణనలోకి తీసుకోవాలి, రిజర్వేషన్స్ని పరిగణనలోకి తీసుకోవాలి, మతాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. మతం మీద దేవుడి మీద రాజకీయాలు చేసేటటువంటి వాళ్ళని ఎండగట్టడానికి వీళ్ళందరూ కూడా ఎందుకు ఏకం కాలేరు? సిపిఐతో సిపిఎం ఎందుకు కలవలేదు? సిపిఎం సిపిఎంఎల్తో ఎందుకు కలవలేదు? మేమేదో కొన్ని ఇష్యూస్ మీద కొన్ని కామన్ ఎజెండాతో కొన్ని కొన్ని చోట్ల ఆందోళనలు, నిరసన ప్రదర్శనలు చేస్తున్నామంటే సరిపోదు. ఒక విశాలమైనటువంటి ప్రాతిపదిక మీద, వేదిక మీద వీళ్ళందరూ కూడా ఏకం కావాల్సినటువంటి పరిస్థితి ఈ దేశంలో కూడా ఉందా లేదా? ఉన్నప్పుడు ఈ భేదాభిప్రాయాల్ని పక్కన పెట్టి కలవాలా లేదా? అది శ్రీలంక లాంటి దేశంలో చిన్న చిన్న దేశాలు ప్రపంచానికి చెబుతున్నటువంటి అతి గొప్ప సందేశాలు ఇవన్నీ కూడా. ఇట్లాంటి పరిణామాలు వాటిని చూసి మనం తెలుసుకోవాలన్నమాట. ఎప్పటికైనా సరే కమ్యూనిస్టు పార్టీల అంతిమ గోలు ఒకటే కాబట్టి ఇప్పుడు నడుస్తున్నటువంటి దారులు వేరువేరు కాబట్టి ఈ దారులన్నింటినీ కూడా కలిపి ఒక ప్రధానమైనటువంటి బాట వేసుకొని, దారి వేసుకొని ఆ దారిలో అందరూ చేయి చేయి కలిపితే ఇక్కడ తప్పనిసరిగా లౌకికమైనటువంటి ఆ రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ, లౌకిక పరిస్థితుల్ని, వాతావరణాన్ని కూడా నెలకొల్పుకుంటూ, ఆర్థిక పరిస్థితుల్ని చక్కదిద్దుకుంటూ, మతాన్ని, దేవుణ్ణి అన్నిటినీ కూడా వ్యక్తులకు సంబంధించినటువంటి విషయాలుగా పక్కన పెట్టి దేశాన్ని బాగు చేయడం కోసం ఎవరైతే ప్రజాస్వామిక ప్రగతి కాముక శక్తులు ఉన్నారో, మేము ప్రగతివాదులు అని అనుకుంటూ ఉంటారో వాళ్ళందరూ ఏకమైతే ఇదిగో శ్రీలంకలో జరిగినటువంటి అద్భుతమైనటువంటి పరిణామాలు ఇక్కడ కూడా మనం చూడవచ్చు, ఇక్కడ కూడా మీరు విజయాలు సాధించవచ్చు. అందుకనే శ్రీలంకను చూసి మన కమ్యూనిస్టులు బుద్ధి తెచ్చుకోవాలని అంటే ఎవరికి వాళ్ళే ఇక్కడ మొండి మొండివాదాలు, పిడివాదాలు వద్దు. రాజ్యాంగం వద్దని ఒకళ్ళు, రాజ్యాంగమే మా విప్లవానికి అడ్డొచ్చిందని ఒకళ్ళు, లేదు ఫలానా కమ్యూనిస్టు పార్టీ మాకు అడ్డొచ్చిందని ఇంకో కమ్యూనిస్ట్ పార్టీ, ఇట్లాంటి చిల్లర మల్లర ఆరోపణలు ప్రత్యారోపణలతో కాలక్షేపం చేస్తే ఈ దేశంలో చాలా చాలా విధ్వంసకర తమాషాలు చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి కనీసం శ్రీలంక లాంటి చిన్న చిన్న దేశంలో జరిగిన అతిపెద్ద గొప్ప పరిణామాలని పాఠాలుగా తీసుకుంటే కమ్యూనిస్టులు కొద్దో గొప్ప విజయం సాధించగలుగుతారు. లేదంటే ఇప్పుడున్నటువంటి ఉనికిని కూడా కోల్పోయేటటువంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సినటువంటి ప్రమాదం ఉంటుంది. ఇది నా హెచ్చరిక అనుకోండి, సందేశం అనుకోండి. After all our heart is on the left అన్నట్టు నేను కూడా ఆ కమ్యూనిస్టు భావజాలంతో మమేమక మమేకమై ఉన్నవాడిని కాబట్టి, కమ్యూనిస్టులందరూ నా మిత్రులు కాబట్టి, కమ్యూనిస్టులు విజయం సాధించాలని మనసా వాచా కర్మణ కోరుకునేవాడిని కాబట్టి ఈ నాలుగు ముక్కలు చెప్పాను. మిత్రులారా, thank you very much. ఈ వీడియో నచ్చితే మన మిత్రులకు షేర్ చేయండి. Thank you.